ఈరోజు మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దామండి. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. రండి, కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం.
లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కోసుకుందాము. చాలా రోజులైందండి కోసి. కాయలు కాయలు ఉన్నాయి చెట్లు. కాకపోతే చెట్టు అంతా ఎండిపోతుంది కదా, ఇంకా తీసేయాలనుకుంటున్నాను. కాయలు అయితే బాగానే ఉన్నాయండి, కాకపోతే సంరక్షణ తగ్గిపోయింది. మేము ఊరు తిరుగుతున్నాం కదా, తప్పని పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, ఉడతలు తినేస్తున్నాయి, గింజలే తినేస్తున్నాయండి. ఇవి అలసంద గింజల్లాగా అవి ఉచ్చుకు తినేస్తున్నాయి. మేము తినకపోయినా ఉడతల కోసమైనా అది చెట్లు వేసినట్టున్నా నేను. కొనండి, దేనికైనా ఆహారం అవుతున్నాయి. చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఓ పావు కిలో పైన వచ్చినాయి. మరి వంకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చూడండి, చిన్న చెట్లు ఈ మధ్య వేసినాను కదా, ఒక పది చెట్లు వేసాను చెప్పాను. అందులోనివే నారు తెచ్చి వేసినాను. చూడండి, పండిపోతున్నాయి. నేను చూసుకోలేదు కాయలు, అదే మర్చిపోయినా అక్కడ చెట్లు కాయలు ఉన్నాయి అనే సంగతి, అందుకే అవి పండిపోతున్నాయి. చిన్న చెట్లకే కాయలు వస్తున్నాయి. ఇవి ముందు వేసిన చెట్లండి. వీటిలో కాయలు కాపు తగ్గిపోయింది, అక్కడక్కడ ఉన్నాయి కాయలు. ఇందులో కాయలు తక్కువే ఉన్నాయి, తీసేయాలి. ఇవి కట్ చేసేయాలి, లేకుంటే మొత్తం చెట్లే తీసేయాలి. కాపు చాలా వరకు ఇచ్చింది మనకు. చూడండి, ఫ్రెష్గా మన తోటలో మనమే పండించుకొని కోసుకుంటుంటే చాలా హ్యాపీ. వంగ తోటలో కాపు తగ్గిందండి. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. నూనె వంకాయ చేసుకుందామా? బాగున్నాయి కాయలు.
వంకాయలు అయితే ఎక్కువ రాలేదండి, ఒక అరకిలో వచ్చినాయి అంతే.
సొరకాయలు ఉన్నాయండి, కోసుకుందాం తోటలో. ఈ కత్తెరేమో పదును పోయినట్టుంది, అందుకే సరిగా కట్ అవడం లేదు.
మన తోటలో ఫ్రెష్గా సొరకాయలు స్టార్ట్ అయినాయి కదా, రెండు సొరకాయలు వచ్చినాయండి. ఇంకొకటి ఉంది పదండి. ఇది వాటికన్నా కొంచెం పెద్ద కాయ అండి. ఎంత బాగుంది పెద్ద సొరకాయ. ఫస్ట్ బీరకాయ అండి మన తోటలో. ఇదే పాదు పెట్టిన తర్వాత కాయ రావడం. ఇంకా ఉన్నాయండి పిందెలు. ఇంకొక కాయ కూడా ఉంది. రెండు బీరకాయలు. దోసకాయ ఉందండి, కోసుకుందాము. చిన్న దోసకాయ ఇంకొకటి ఉంది. ఇదే ఇంకా లేవు అనుకుంటున్నాను. ఇంకా కాయలు పిందెలు ఉన్నాయి. బెండకాయలు కోసుకుందామండి, చాలా ఉన్నాయి. ఈ బెండకాయలు డే బై డే కొయ్యాలండి. రెండు రోజులు ఆలస్యం అయిపోతే అవి ముదిరిపోతున్నాయి. కాయలు చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో, లావుగాను. అవన్నీ ముదిరిపోయిన కాయలన్నీ విత్తనాల కోసం వదిలేసినాను అట్లాగే. అందులో లేతగున్నవే కోసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది ఈ చెట్లల్లోకి వచ్చి. లేతగున్నవే కోసుకుంటున్నాము. ఎన్ని బెండకాయలు వచ్చినాయో మన చెట్లో, బోల్డ్ అన్ని హాఫ్ కిలో పైనే వచ్చినాయండి. గుమ్మడికాయ ఉందండి, కోసుకుందాము. ప్రతి వారం ఒక కాయ వస్తూనే ఉందండి ఇక గుమ్మడికాయ. ఇంకా వానలు వస్తున్నాయి కదండి, పాములు వస్తాయని ఈ పాదంతా తీసేద్దాం అనుకుంటున్నాము. పుచ్చకాయ అండి, హార్వెస్ట్ చేద్దాము.
ఉడతలు కొరికేసిన పుచ్చకాయ అయినా పెద్దదైంది మన కోసం. ఈరోజు మన తోటలో చిన్న హార్వెస్ట్ అండి. వంకాయలు, చిన్న పుచ్చకాయ, సొరకాయలు, బెండకాయలు ఫస్ట్ హార్వెస్ట్ అండి. బీరకాయలు మన తోటలో, అలాగే లాంగ్ బీన్స్, దోసకాయలు, బూడిద గుమ్మడికాయ. Happy harvest.
ఈ వారం మన తోటలో మన చేతులతో స్వయంగా పండించుకున్న పంట అండి. ఈ వారానికంతా సరిపోతుంది మాకు. ఆరోగ్యకరమైన పంట మన కోసం.
Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.